వంశీ నందిపాటి గారు, ఇటు సార్.
సార్.
సో ఏ సర్టిఫికేట్ వచ్చిందంటే హే భగవాన్ నుంచి హే బల్వంత్కి మార్చారు. సో మార్చిన తర్వాత కూడా ఏ సర్టిఫికేట్ ఇచ్చారంటే దాంట్లో ఏమైనా ఇదివరకు చూసుకుంటే ఒక పొలిటికల్ ఇమేజ్ ఉన్న, ఒక వైలెన్స్ ఉన్న, సో అడల్టరీ కంటెంట్స్ ఉన్న ఏ సర్టిఫికేట్ వస్తుంది. సో ఇది కామెడీ ఎంటర్టైనర్లో ఏ సర్టిఫికేట్ వాళ్ళ స్పెసిఫిక్ రీజన్స్ ఏంటి సార్?
అంటే ఇది టైటిల్ వల్ల ఏ సర్టిఫికేట్ మీరు మారిస్తే మేము ఏ ఇవ్వం అలా ఏం లేదు. కాన్సెప్చువల్‌గా కొంతవరకు ఇది వి ప్రిఫరింగ్ ఫర్ ఏ, లేదంటే ఒక 10 మినిట్స్ కట్ చేయండి. కట్ చేస్తే మేము we'll issue U by అన్నారు. మేము అది అంటే soul of the movie and అదేమి మాకు అసలు ఇబ్బందే కాదు. ఆ బిజినెస్ అనే ఎలిమెంట్ మాకు ఇబ్బందే కాదు. సో మేము we went ahead with the decision. ఏ వచ్చినా కూడా this is a family entertainer. నేను మళ్ళీ చెప్తున్నాను, A but a family entertainer.
Vamsi గారు, సో మీరు ఎప్పుడు ప్రమోషన్స్ కొంచెం బాగా చేస్తారు, ఎప్పుడు కూడా చాలా పాజిటివ్గా ప్రమోషన్స్ అని ఉంటాయి.
Sir
అట్ the same time కొంచెం ఎగ్జాగరేటెడ్ ఉన్నా కూడా ఈషాకి టైంకి కొంచెం, బట్ అది కూడా జనాలు ఎంజాయ్ చేసేలాగా ఉన్నాయి. బట్ ఇందాక ఒక స్టేట్మెంట్లో మా సినిమాలో కథ ఉందని చెప్పాం, ఆ కైండ్ ఆఫ్ కొంచెం నాగవంశీ గారి స్టేట్మెంట్ కొంచెం ఏదో కాంట్రరీలా ఉంది అది.
అర్థం కాలే నాగవంశీ గారు.
నాగవంశీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, మా సినిమాలో కథలు ఉండవు అని చెప్పేసి ఆయన రెగ్యులర్గా ఇచ్చే స్టేట్మెంట్ అది.
అవునా? నాకు తెలీదు, నిజంగా తెలీదు. నేను సోషల్ మీడియా తక్కువ ఫాలో అవుతాను, నిజంగా తెలియదు నాకు.
ఓకే,
నేను మామూలుగా ఫ్లోలో అన్నాను.
అవునా?
ఆయన నాగవంశీ అంతా నాకు ఆయనది నాదే. నేను మామూలుగా మా దాంట్లో ఎమోషన్ ఉంది, కథ ఉంది. ఫస్ట్ నుంచి అంత ప్రీ రిలీజ్ అంత ముందు కూడా చెప్పాను, లాజిక్ ఉంది, ఎమోషన్ ఉంది, కథ ఉంది అని చెప్పాను. It's a casual statement, అసలు I didn't refer to anyone.
Okay,
అంత లేదు, మీరు ఎక్స్పెక్ట్ చేసిన అంత లేదు దాంట్లో, ఆ స్టేట్మెంట్లో.
లేదు, అంటే కొంచెం రీసెంట్గా ఆయన ఫంకీ సినిమా కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చారనమాట.
అసలు నేను చూడలేదు, నిజంగా తెలియదు నాకు అది.
సో అందువల్ల. ఓకే సుహాస్, సో ఎక్సైట్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంది మీకు. అట్ the same టైం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
అవును. యెస్.
అంటే ఈ కలర్ ఫోటో కెరీర్ అదో కెరీర్ స్టార్ట్ చేసి ఇమీడియట్గా ఇప్పటికిప్పుడు 2.2 అని చెప్పాల్సిన అవసరం ఉందా?
హ్మ్. చాలా ఉందండి. అది మీకు అర్థమైద్ది సినిమా చూస్తే. అందుకనే అంత కాన్ఫిడెన్స్‌గా ఉన్నాను. కాన్ఫిడెంట్‌గా ఉన్నాను.
ఓకే,
దేవుడి దయ వల్ల ఈ ప్రాజెక్ట్ అలా కుదిరిందండి. అందరూ అలా కుదిరారు. ప్రొడ్యూసర్ గారి దగ్గర నుంచి, డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి, యాక్టర్స్ దగ్గర నుంచి ఇదొక డ్రీమ్ ఇది ప్రాజెక్ట్.
బట్ ఆ 1.0లో లోపించింది ఏంటి? 2 అంటే 2.0తో రీక్రియేషన్ అంటున్నారు కదా కొత్తగా అయింది, బట్ 1.0లో ఏం లోపించింది?
1.0లో ఆ! ఇంత పాజిటివ్‌గా ఉన్నప్పుడు నెగెటివ్ ఎందుకు మాట్లాడుకోవటం? చాలా సార్లు చెప్పానుగా.
సుహాస్ గారు సార్, సుహాస్ గారు సార్.
యాహ్! చెప్పండి.
సార్ అంటే ఇప్పుడు లాస్ట్ మూవీ చూసుకుంటే కొంచెం మీకు బ్యాలెన్స్ తప్పినాయి, కొంచెం తగ్గినాయి.
హ్మ్.
ఈ మూవీ అయితే అదే.
కొంచెం కాదు బానే తగ్గినాయి.
సో ఈ మూవీ కాన్ఫిడెన్స్ ఉన్నారు కదా.
అవును.
సో సుహాస్ మూవీ సెలక్షన్ ఎలా ఉంటుంది అంటే స్టోరీలో సో సెంటర్ పాయింట్గా సుహాస్ ఉండాలనుకుంటాడా, లేకపోతే సుహాస్ చుట్టూ మొత్తం స్టోరీ ఉండాలనుకుంటారా?
అది సినిమా బావుండాలనుకుంటానండి. ఇంక నేను నా క్యారెక్టర్ ఏమి చూడను. సినిమా హిట్ అయితే ఎట్లాగూ నాకే పేరొస్తది కదా!
I mean selection, script selection గురించి.
అదేనండి. సినిమాగా నాకు చెప్పినప్పుడు అది ఎంజాయ్ చేస్తే నేను ఇది భలే ఉంది అనిపిస్తున్నప్పుడు చేస్తానండి.
యా, స్రవంతి గారు.
మీ క్యారెక్టర్ అయితే రివీల్ చేయలేదు, ట్రైలర్లో కానీ గ్లిమ్స్లో కానీ ఎక్కడ రివీల్ చేయలేదు. చాలా కాన్ఫిడెన్స్ ఉందని చెప్పారు క్యారెక్టర్ కోసం. సో ఒకవేళ ఈ క్యారెక్టర్ రేపు పొద్దున మంచి ఆడియన్స్లో అప్లాజ్ వస్తే, సో నెక్స్ట్ టైం మూవీస్లో వెళ్తారా? I mean మీ ఇప్పుడున్న ప్రొఫెషన్ హోల్డ్ చేస్తారా? పాసిబిలిటీస్ ఉంటాయా?
నేను ఒకటే ఫిక్స్ అయ్యాను, ఇవాళ ప్రెస్ మీట్లో ఏం అడిగినా వంశీ నందిపాటి గారి ముఖం చూడాలని.
అంటే మీ క్యారెక్టర్ మీద మీకు కాన్ఫిడెన్స్ లేదా?
లేదు లేదు లేదు, కాన్ఫిడెన్స్ అఫ్ కోర్స్ ఉంది, ఉంది కాబట్టి నాకు ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా ఈ సినిమాను ఒప్పుకున్నాను ఇన్ని సంవత్సరాల నుంచి ఖచ్చితంగా. సో ఏదో జోక్స్ అంతే. సో ఖచ్చితంగా అండి, ఈ బేసిక్గా ఇండస్ట్రీలో రైటర్స్కి, సో కాల్డ్ కో డైరెక్టర్స్కి, డైరెక్టర్స్కి ఈ కథ గురించి తెలిసినప్పుడు అండ్ ఈ క్యారెక్టర్ గురించి తెలిసినప్పుడు చాలా బాగా వచ్చింది, నీ క్యారెక్టర్ చాలా బాగుంటుంది, మంచిగా చూస్ చేసుకున్నావని చాలామంది చెప్పారు. సో నేను అసలు ఎప్పుడు అటువైపు ఉండి ఆ టెన్షన్ తెలియలేదు. ఇటు నిన్నటి నుంచి గుండె దడ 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 కొట్టేసుకుంటూ ఉంది నాకు నిజంగా. నేను కూడా సాయంత్రం మీలాగే సినిమా చూడడం కోసం వెయిట్ చేస్తున్నా. దాని తర్వాత రేపు సక్సెస్ మీట్లో మళ్ళీ చెప్తాను ఆన్సర్ మీకు ఖచ్చితంగా.
ఓకే.
వంశీ గారు సార్ ఇక్కడ, సార్ ఇక్కడ.
ఓకే.
సో మీ సినిమాలన్నీ చూసుకుంటే ఒక యూనిక్ పాయింట్ ఉంటుంది అండ్ ఒక వావ్ ఫ్యాక్టర్స్ అనే వాటికి ఒక చూసుకున్నా లేకపోతే మీ తర్వాత వచ్చిన నెక్స్ట్ ఫిల్మ్స్లో కూడా ఒక ఎగ్జైటింగ్ పాయింట్ ఉంటుంది, ఒక సస్పెన్స్ థ్రిల్, ఒక సస్పెన్స్ పాయింట్ కానీ లేకపోతే ఒక ఇంట్రెస్టింగ్ నోట్ అనేది ఉంటుంది. సో దీంట్లో బిజినెస్ అనే పాయింట్ పైన ఎక్కువ మీరు ప్రమోషన్స్ యాక్టివిటీస్ అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అండ్ మీరు యాక్సెప్ట్ చేయడానికి రీజన్ ఏంటి? లైక్ ఆ బిజినెస్ యూనిక్గా ఉందని చెప్పేసి మీకు అది జనాలు కనెక్ట్ అవుద్ది అనుకున్నారా, లేకపోతే ఎమోషన్ కూడా యాంగిల్ రెండు బ్యాలెన్స్ అవుతుందండి? What is the main?
Main emotion. Business అనేది జస్ట్ ఒక ఫన్ ఎలిమెంట్, వెరీ లైటర్ నోట్లో ఉంటుంది అది. It's not on a serious note. But ఆ బిజినెస్ అనే ఎలిమెంట్ చుట్టూ తిరిగే ఫాదర్స్ అనే ఎమోషన్ ఏదైతే ఉందో దాన్నే బిలీవ్ చేశాను. రాజు వెడ్స్ రాంబాయ్లో కానీ ఒక సాంగ్ ఒక డైలాగ్ అన్నట్టు దీంట్లో కూడా ఒక డైలాగ్ చూసే నేను ఆ సినిమా చేస్తున్నాను. ఆ డైలాగ్ ఏంటో మీరు సినిమా చూసినాక మీకు తెలుస్తుంది, ఓ ఎందుకు చేశారు ఈ సినిమా అని.
Okay, so 650 screens అన్నారు కదా సార్.
అవును అవును అవును.
సో చాలా పెద్ద రిలీజ్, ఎట్లా మేనేజ్ చేస్తారు సార్? లాస్ట్ టైం కూడా మీరు చెప్పుకున్న releases time how do you balance అంటే?
I have very good distributors. So నిజంగా చెప్పంటే ఆ టెన్షన్ నాకు ఎవరు వాళ్ళే తీసుకుంటారు ఆ టెన్షన్ అంతా. So that way I'm happy.
Okay.
అందరూ స్టాండర్డ్ ప్రాపర్. మా పూర్వి వీర్రాజు గారు వాళ్ళు కానీ, మా గీతా ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ కానీ, almost like Krishna, Nizam, east west ఇవన్నీ గీతా ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్. అట్లానే US Prithvi and Karthik. So We are set of మా టీమ్ వెరీ స్ట్రాంగ్ టీమ్ మేము. So as a team we are winning అంతే.
Okay sir, all the best sir. అంటే ఇవాళ ఈ ప్రీమియర్స్ నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ రావాలని కోరుకుంటున్నాను.
Thank you. Thank you. Thank you so much brother.
Naresh గారు, మీ బిజినెస్ గురించి సార్ ఇక్కడ.
యా సారీ,
యా, సినిమాలో మీ బిజినెస్ గురించి అసలు రివీల్ చేయట్లేదు. రియల్ లైఫ్లో ఎప్పుడైనా బిజినెస్కి సంబంధించి ఫ్రెండ్స్ కానీ ఏదైనా ఉన్నారా? అంటే చూశాక ఎట్లా మేము తెలుసుకుంటామండి, జస్ట్ ముందు
ఇప్పుడు మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి క్వశ్చన్.
ఆ బిజినెస్ సంబంధించి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు.
ఈ ప్రపంచంలో పుట్టిన వాడికి ప్రతి వాడికి ఆ బిజినెస్తో ఫ్రెండ్షిప్ ఉన్న ఎవరితోనో ఒకరితో కనెక్షన్ అయి ఉంటుందండి జీవితంలో. అది
సూపర్ సార్, సినిమా తర్వాత ఆ బిజినెస్ తెలుసుకుంటాం. సుహాస్ గారు,
చెప్పండి చెప్పండి.
సార్ నార్మల్గా మీరు యుఎస్ రిలీజ్ ఇంతకుముందు మీ సినిమాయే చేశారు కదా, దీనికి ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు కదా, యుఎస్ మరి ఎందుకు మీరు రిలీజ్ చేయరు
ఇప్పుడు డబ్బులు లేవు.
ఈ సినిమా తర్వాత? సార్ ఈ సినిమా తర్వాత.
ఇంకో పిల్లోడు కూడా పుట్టాడు కదా మొన్న, సో మా ఆవిడ ఆగంది.
సార్ నరేష్ గారు, సార్ మీకు ఒక్కళ్ళకే ఎన్ని ట్రోల్స్కైనా దేనికైనా భయం లేకుండా స్టేజ్ మీద మైక్ పట్టుకున్నప్పుడు కానీ అసలు ఎక్కడైనా భయం లేకుండా ఏదైనా అలా అలవోగ్గా మాట్లాడేస్తారు. మీ మీద ఎందుకు ట్రోల్స్ రావు?
ఎందుకంటే ఒకటండి, ఇమ్యూన్ అయిపోతారు. ఇప్పుడు ఎంత ట్రోల్ చేస్తారు ఎవరైనా కూడా. ఇప్పుడు నాకు కావాల్సింది మాట్లాడతా, నువ్వు ట్రోల్ చేసుకో, నాకేం పోయింది, నాకేం నష్టం లే కదా.
అయిపోయిందంటారు అది? ఓకే ఓకే.
నాకు కావాల్సినట్టు నేను బతుకుతా, నాకు కావాల్సినట్టు మాట్లాడతా, నాకు కావాల్సిన సినిమా నేను చేస్తా. హ్యాపీగా చూడండి, ట్రోల్ చేయండి, అప్రిషియేట్ చేయండి, కమెంట్ చేయండి, ఏదైనా let them enjoy. I'm enjoying my life అంతే.
కింగ్ సైజ్ లైఫ్ అనుభవిస్తున్నారు సార్. ఫిబ్రవరి 20th అమ్మగారిది, పవిత్ర గారిది సినిమా.
అవును అవును,
మూడు కాకుండా ఇంకేమైనా రేపు ఇంకేమైనా సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఉంటుందా?
అది ఖచ్చితంగా అండి. నా బిజినెస్ మ్యాన్గా ఎదుగుతున్నాను నేను. అని అవునండి వాస్తవం. ఫుడ్ బిజినెస్లోకి దిగాను, రియల్ ఎస్టేట్ ఉంది, కన్స్ట్రక్షన్లోకి వెళ్ళాను, ఇంకా ఆఫీస్ స్పేసెస్లోకి వెళ్తున్నాను. So I'm enjoying every business. So ఈ బిజినెస్ ఖచ్చితంగా రేపు చూసిన వాళ్ళు ఎంజాయ్ చేస్తారని మాత్రం నా నమ్మకం.
శ్రవంతి గారు.
నరేష్ గారు, ఈ యూనిట్లో అందరికంటే రెమ్యునరేషన్ ఎక్కువ తీసుకుంది మీరే అని వినపడుతుంది. ఎందుకంటే వరుస సినిమాలు హిట్లు అవుతున్నాయి మీరు ఉంటే అని చెప్పేసి రెమ్యునరేషన్ పెంచారంట, నిజమే?
లేదు లేదండి, అది వాస్తవం. వాళ్ళకి అది నిర్మాతలు చెప్పాలి. నేను ఎప్పుడు కూడా అండి, ఇప్పుడు కాదండి, ఇంకొక 10 సక్సెస్లు వచ్చినా కూడా సినిమా పట్టి నా రెమ్యునరేషన్ అడుగుతాను, కానీ దాని బడ్జెట్, దాని ఇది, దాని క్యాలిబర్, క్వాలిటీ, నా క్యారెక్టర్ పట్టి అడుగుతాను తప్ప స్లాబ్ రేట్లు పెట్టడం నాకు ఇష్టం లేదండి. I'm not for the slab rate because I'm for the film first అండి. తర్వాత కొత్త డైరెక్టర్ వచ్చి ఒక లో బడ్జెట్ సినిమాలో నువ్వు మంచి డిఫరెంట్ రోల్ చేయాలన్నా కూడా I'm ready అండి. I'm open all the time, because ఈ లైఫ్లో ఈ టైంలో I have to enjoy the films more than the money. Money నాకు నాలుగు రకాలుగా వస్తున్నాయి, చాలా బిజినెస్లు ఉన్నాయి. అది.
అదే ఆయన చూడండి డబ్బేం కాదు. సో the thing is అసలు ఎప్పుడు ఏ రోజు కూడా ఇంత కావాలి అంత కావాలని అడిగిన వ్యక్తి కాదు. అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ మనం డిసైడ్ చేసుకునే సార్ ఇంత ఇంత అయితే మాకు ఎమికబుల్గా మేము మాకు హ్యాపీగా ఉంటుంది సార్ అంటే ఆయన ఏం చెప్పినా కూడా ఒప్పుకునే వ్యక్తి నరేష్ గారు.
ఓకే సుహాస్ గారు,
చెప్పండి.
తమిళ సినిమా విషయంలో ఎక్కువ నలిగిపోయారు మీరు శారీరకంగా మానసికంగా అని తెలిసింది.
అవునండి.
ఏంటి అది షూటింగ్ అయిపోయిందా? దాని ప్రోగ్రెస్,
శారీరకంగా ఓకే. మానసికంగా అంటే శరీరం బాలేదు కాబట్టి అంతే అనుకున్నా. <laughs> సారీ.
అదే ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చిందండి? సినిమా షూట్ అయిపోయిందా ఆ సినిమా?
ఇంకా ఉందండి. క్లైమాక్స్ జరుగుతుందండి. క్లైమాక్స్ చాలా పెద్ద సెటప్పు.
ఓకే,
అందుకనే మీరు ఈ ప్రమోషన్స్‌లో చూడండి, నేను మరీ ఓహ్! ఈడు నలిపే గాని ఇంత నలుపా అన్నట్టు నేనేం ట్యాన్ అవుతానని నాకే తెలియకుండా అలా అయ్యానండి. <chuckles> అక్కడ అయ్యేసొచ్చాను. But super happy.
Super happy. ఇష్టపడి చేస్తున్నారా, కష్టపడి చేస్తున్నారా? నలిపేశారు అక్కడ మిమ్మల్ని?
ఇష్టపడే చేస్తున్నామండి. కష్టం అన్నిట్లో ఉంటది.
ఏంటండి ఆ కష్టం?
సముద్రం మధ్యలో 20 రోజులు షూట్ కదండీ.
ఓకే
అంటే లంచ్ కూడా అక్కడే.
okay, no communication.
ఇదేంటి నాకు కష్టపడి చేస్తున్నాను అది నాకు ఇష్టం అది కాదండి. <chuckles> సినిమా చాలా ఇష్టపడే, నాకు తమిళ్ డెబ్యూ, ఫెంటాస్టిక్ మెయిన్ విలన్‌గా చేస్తున్నాను. దాంతో నాకు వచ్చే పేరు కూడా నాకు తెలుసు. సో దానికి ఇష్టపడే చేస్తున్నాను.
ఓకే అండి, ఆల్ the best.
Sravanthi.